నీ ఎల్లడు కప్పుకోవడంలో స్నేహితుడు మర్చిపోయావు వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవి దుద్దులు అమ్మకు విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడిని మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుకే నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుచ్చుద్దండి బాబు ఈ ఉత్తరం చూడు దస్తున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నేను విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నాం నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తాను బాబు రామ్దాస్ బాబు వస్తా నిజంగా మళ్ళీ వస్తా త తప్పకుండా వస్తాను ముందుగా వచ్చావా తల్లి నా తల్లి పొద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు పాపలు అలాగే మంచి దర్జా గొస్తున్నారు పెద్దవాళ్ళ కోసం నిండా మెతుకు లేకపోయినా మీసారి సంపదలు ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి లోట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు మనిషి మనిషే డబ్బులు సంపాదిస్తారు మనిషి డబ్బులు సంపాదిస్తారు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు మునుముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఎనిమిది వందల రూపాయల బిల్లు నగల షాప్ లో ఏం కొన్నారేమిటి అది కూడా అందులో రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా ఏమైతే నాకేం గాని ఎందుకున్నారో ఎవరికి కొన్నారో చెప్పండి పట్టాఫీ గారి పెద్ద అమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మార్దానికి ఇంత కదా ఇచ్చేసానగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్పతి పుట్టిందే మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కూడలు ఓహో ఏం పోత పూశారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు సత్యలోకా నీ అమ్మ నా బ్రతుక్కంతా అంతా ఏడుతుంది కూడా నీ కంటి తడి ఇంకా ఆర్నే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మేము బాధ పెట్టింది అయ్యో ఇందులో ఉందండి నాకే కనుక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడతా చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అదే నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేనివాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే కానీ వాడి విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడి భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింత వరండి ముందు విశ్వనాథం సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాణ్ణి వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మామయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన కన్న కూతురు ఇష్టం కానీ ఏమీ అక్కలేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి అంతే రే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకి దుఃఖం కలిగించకూడదరా కాదు రేమ ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు నీ ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలేమయ అర్థమై నువ్వు చేసేది ఏమిటయ్యా సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీ కోసం బట కరిగిందా నాయన ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ